హలో అండి, welcome back to the my channel the soldiers wife. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు టాపిక్ వచ్చేసి మా వారికి పోస్టింగ్ వచ్చింది. అంటే నేను కన్ఫ్యూజన్లో ఉన్నాను, ఇది ఆనందపడాలా బాధపడాలా తెలియట్లేదు నాకు. ఎందుకంటే మేము వచ్చి ఎయిట్ మంత్స్ అయింది, సడన్గా పోస్టింగ్ ఏంట్రా బాబు అనిపిస్తుంది అనమాట. అంటే ఎయిట్ మంత్స్ బాగా అలవాటు పడిపోయాం కదా, పైగా బాబు కూడా ఉన్నాడు, ఇదిగోండి వచ్చేసాడు. వీడు కూడా ఉన్నాడు. వీడు ఏంటంటే వాళ్ళ డాడీకి బాగా అలవాటు పడిపోయాడు. నేను ఒకదాన్ని అయితే ఎలాగోలా మేనేజ్ అయిపోతాను, మేనేజ్ చేసుకుంటాను నన్ను నేను ఎలాగోలాగా. కానీ వీడు ఉన్నాడు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అనమాట. వీడు ఉంటాడా, ఎలా ఉంటాడు వీళ్ళ నాన్న లేకుండా అనేసి అదో టెన్షన్ స్టార్ట్ అయిపోయింది అనమాట నాకు. నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలి అనేసి. ఈయనకి వచ్చింది ఫీల్డ్ ఏరియా అనమాట. సో ఇంకా భయం భయం. అంటే మీరట్లో ఉండేటప్పుడు పర్వాలేదు సేఫ్గా ఉన్నారు అన్న ఒక చిన్న ఫీలింగ్ ఉండే. అంటే నేను బెంగళూరులో ఉండేవాళ్ళం ఫస్ట్ ఒక ఎయిట్ మంత్స్ వరకు ఉన్నాం. తర్వాత నేను కన్సీవ్ అయ్యాను, ఈయనకి ఢిల్లీ పోస్టింగ్ వచ్చింది, I mean Meerut. So నేను ఇంటి దగ్గర ఉండిపోయా వన్ ఇయర్. కానీ ఏంటంటే ఈయన ఇక్కడ ఉండేవారు, నేను కన్సీవ్ అయ్యి ఉన్నాను, పర్వాలేదు బాగానే ఉన్నారు. అదో ఏంటంటే సేఫెస్ట్ ఫీలింగ్ అనమాట. ఇక్కడ ఇది పీస్ ఏరియా, బాగానే ఉంటారు, టైం టు టైం తింటారు, అంతా బాగానే ఉంటుంది, సేఫ్గానే ఉంటారు అనేసి అనిపిస్తూ ఉండిద్ది. కానీ ఇప్పుడు వెళ్ళేది ఫీల్డ్ ఏరియా కదా, అదో ఒక భయం. అండ్ నేను ఇక్కడ ఉన్నప్పుడు ఒక మెమరీ చెప్పుకోవాలి. నేను ఎయిత్ మంత్ ప్రెగ్నెంట్ని. అయితే ఈయనకి ఏంటంటే బయట డ్యూటీ వేశారనమాట. అడవిలో ఒక టెన్ డేస్ అక్కడే ఉన్నారనమాట. ఏదో ఆపరేషన్ ఏదో ఉంటాయి కదా కొన్ని, సో అక్కడికి వెళ్ళారు. నాకు ఈ ఇన్సిడెంట్ జరిగిన టెన్ డేస్కి మెసేజ్ చేశారు ఈయన. ఏమని, నేను స్నానం చేస్తుంటే పక్కన ఏదో విషసర్పం అంట, ఆయన బాత్ చేస్తున్నారంట అడవుల్లో. అంటే ఇంకా అడవులు అంటే అడవుల్లానే ఉంటాయి కదా మరి. సో బయట స్నానం చేస్తుంటే వాళ్ళ సార్ సడన్గా ఆగు నువ్వు కదలకు అన్నారంట. ఆయన కదలకుండా అలాగే ఉండిపోయారంట బిగుసుకొని. ఏమైందా అంటే ఆయన కాలు పక్కనే ఒక విషసర్పం, ఎంత లావు పామండి, ఎంత పొడుగుందంటే అది. ఆయన నాకు ఒక టెన్ డేస్కి ఆ ఇమేజ్ పెట్టారు. నేను ఒక టూ డేస్ ఏం తినలేదు. నాకు అదే టెన్షన్ ఉండిపోయింది అనమాట. అంటే ఇంకా ఫీల్డ్ అన్నా సరే ఇలాగే ఉంటుందేమో, అది ఆ ఫీలింగ్ వచ్చేసింది నాకు. అప్పటి నుంచి చాలా భయం నేను. కానీ నిజంగా అండి బాబు బాగా అలవాటు పడిపోయాడు అండ్ నేను బాగా అలవాటు పడిపోయాను. తర్వాత ఏంటి మా పరిస్థితి, ఒక టూ త్రీ ఇయర్స్ దాకా తన సెలవులకే వస్తా వెళ్తూ ఉంటారు. అండ్ బాబు ఎలా ఉంటాడో ఆయన లేకుండా అనేసి ఒకటే అనుకుంటున్నాను, ఆయన వెళ్ళే చోట అది మినీ ఫీల్డ్ అయి ఉండాలి, క్వార్టర్స్ ఉంటే బాగుంటుంది అనేసి. ఈయన మ్యాక్సిమం క్వార్టర్స్ ఉండదేమో అని అంటున్నారు, కానీ లాట్స్ ఆఫ్ మెమరీస్ అనమాట ఇక్కడైతే నిజంగా. అంటే ఇప్పుడిప్పుడు అలవాటు పడుతున్నాను ఈ ఏరియాకు కూడా, ఇండివిజువల్గా బయటకు వెళ్ళగలుగుతున్నాను నేను. ఇలా అలవాటు పడేటప్పటికీ పోస్టింగ్ రావడం అంటే ఇది చాలా పెద్ద దెబ్బ నాకైతే. అత్తయ్య వచ్చేసారు, ఇంకా అంటే ఉందాం అనుకున్నాం కొన్ని రోజులు, కానీ సడన్గా పోస్టింగ్ అన్నారు, టెన్ డేస్లో రివీల్ అయిపోవాలి, వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి అని అంటున్నారు. నాకైతే కంగారు అయితే స్టార్ట్ అయిపోయిందండి. నేను టెన్ డేస్లో అంటే ఆయన అటు నుంచి అటు వెళ్ళిపోతారు అనేసి. ఏం చేయాలో చూడాలి. అంత ఈజీ కాదండి బాబు. సడన్గా ఒక ఎయిట్ మంత్స్ బాగా అలవాటు పడిపోయాం. ఈ టెన్ డేస్లో నువ్వు ఇంటికి సర్దుకోవాలి, అన్నీ వెళ్ళిపోవాలి అటు నుంచి అటు, బాబుని నేనే మేనేజ్ చేయాలంటే అది చాలా పెద్ద కష్టం. కానీ ఏంటంటే ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, సో నేను అలవాటు చేసుకోవాలి యాజ్ ఏ సోల్జర్ వైఫ్గా నేను అలవాటు చేసుకోవాలి. అన్నీ సడన్గానే వస్తాయన్నమాట. అండ్ నేను అలవాటు చేసుకోవాలి, నేను ఆయనకి ఎక్కువ కంప్లైంట్స్ చేయకూడదు అని మాత్రం ఫిక్స్ అయ్యా. ఇంకంతే, ఆయన ఎలా ఉంటారో ఏంటో ఇది టెన్షను. ఇంతేనండి సోల్జర్స్ లైఫ్ అంటేనే ఇంతే. అన్నీ ఎప్పుడు పోస్టింగ్స్, ఎప్పుడు అంటే ఎప్పుడు డ్యూటీస్ ఎక్కడ వేస్తారు. ఒకవేళ ఫ్యామిలీ పెట్టుకుంటే ఆమె చాలా స్ట్రెంగ్తబుల్ వైఫ్లా ఉండాలి, చాలా స్ట్రాంగెస్ట్ ఉమెన్లా ఉండాలన్నమాట. అండ్ నేను స్ట్రాంగెస్ట్ ఉమెన్ అవ్వడానికి బాగా అంటే బాగా ట్రై చేస్తున్నాను అనమాట. నవ్వుతున్నాను కానీ చాలా అంటే చాలా టెన్షన్ ఉందండి లోపల, ఏమవుద్దో అని. చూసారు కదండి నా కష్టాలు, సడన్గా పోస్టింగ్. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్. వీడు కూడా చెప్తున్నాడు అండ్ వాళ్ళ డాడీతో పాటు. ప్లీజ్ అండి, అంటే నాకు కొత్త కాబట్టి అంత ఐడియా లేదు వీడియోస్ గురించి, ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. అట్ the same time నా వీడియోని లైక్ చేయండి. నేను తప్పు ఉంటే ఇది తప్పు అది తప్పు అని కామెంట్ చేయండి, it's okay, ఏం పర్వాలేదు. Thanks for watching.